అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
ఫిలేమోనుకు రాసిన పత్రిక
ఫిలేమోనుకు రాసిన పత్రిక
1వ అధ్యాయము
1వ అధ్యాయము 8వ వచనము నుండి
8వ వచనము నుండి 16వ వచనము వరకు.
16వ వచనం వరకు.
కావున యుక్తమైన దానిని గూర్చి
కావున యుక్తమైన దానిని గూర్చి
నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను.
నీకు ఆజ్ఞాపించుటకు క్రీస్తు యందు నాకు బహుధైర్యం కలిగి ఉన్నను.
వృద్ధుడను, ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీనై ఉన్న
వృద్ధునను, ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీని అయిన పౌలను నేను ప్రేమను బట్టి
పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరీ మంచిదనుకుని
వేడుకుంటామని మంచిదని
నా బంధకములలో
నా బంధకములలో
నేను కనిన నా కుమారుడగు
నేను కనిన నా కుమారుడగు
ఒనేసిము కోసరము
ఒనేసిము కోసము
నిన్ను వేడుకొనుచున్నాను.
నిన్ను వేడుకొనుచున్నాను.
అతడు మునుపు నీకు
అతడు మునుపు నీకు
నిష్ప్రయోజనమైన వాడే గాని
నిష్ప్రయోజనమైన వాడే గాని
ఇప్పుడు నీకును నాకును
ఇప్పుడు నీకును నాకును
ప్రయోజనకరమైన వాడాయెను.
ప్రయోజకరమైన వాడేయగును.
నా ప్రాణము వంటి వాడైన అతన్ని
నా ప్రాణము వంటి వాడైన అతన్ని
నీ యొద్దకు తిరిగి పంపియున్నాను.
నీ వద్దకు తిరిగి పంపిన్నాను.
నేను సువార్త కొరకు
నేను సువార్త కొరకు
బంధకములో
బంధకములో ఉండగా
ఉండగా నీకు ప్రతిగా అతడు
నీకు ప్రతిగా అతడు
నాకు పరిచారము చేయు నిమిత్తము
నాకు పరిచయం చేయు నిమిత్తము
నా యొద్ద అతనిని ఉంచుకొనవలెననుకుని నా యొద్ద అతన్ని ఉంచుకొనవలెనని
నా యొద్ద అతన్ని ఉంచుకుని వలనని నా యొద్ద అతన్ని ఉంచుకుని వలనని
ఉంటిని గాని
ఉంటిని గాని నీ ఉపకారము
నీ ఉపకారము బలవంతము చేతనైనట్టు కాక
బలవంతము చేతనైనట్టు కాక
స్వేచ్ఛాపూర్వకమైనదిగా
స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలనని
ఉండవలెనని నీ సమ్మతి లేక
నీ సమ్మతి లేక
ఏమీయూ చేయుటకు
ఏమీ చేయుటకు నాకు ఇష్టము లేదు.
నాకిష్టము లేదు. అతడిక మీదట
అతడిక మీదట
దాసుడుగా ఉండక
దాసుడుగా ఉండక
దాసుని కంటే ఎక్కువ వాడుగాను
దాసుని కంటే ఎక్కువ వాడుగాను
ప్రియ సహోదరుడుగాను
ప్రియ సహోదరుడుగాను
విశేషముగా నాకును
విశేషంగా నాకును
శరీర విషయమును
శరీర విషయమును
ప్రభువు విషయమును
ప్రభు విషయమును
మరీ విశేషముగా నీకును
మరీ విశేషంగా నీకును
ప్రియ సహోదరుడుగాను
ప్రియ సహోదరుడుగాను
నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు
నీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే కాబోలు
అతడు కొద్ది కాలము
అతడు కొద్ది కాలము
నిన్ను ఎడబాసి ఉండెను.
నిన్ను ఎడబాసి ఉండెను.